Hello all, Deepavali ఎలా జరుపుకున్నారు అందరూ? హ్యాపీగా సేఫ్గా జరుపుకున్నారా? మా ఇంట్లో అయితే మేము చాలా సింపుల్గా జరుపుకున్నాం. ఎందుకంటే లాస్ట్ ఇయర్ జరిగిన ఓ పెద్ద ఇన్సిడెంట్ వల్ల ఇలా సింపుల్గా స్మూత్గా దీపావళి జరుపుకోవాల్సి వచ్చింది. మీరు అనుకోవచ్చు, ఎప్పుడో లాస్ట్ ఇయర్ ఏదో జరిగితే ఇప్పుడేమైంది, హ్యాపీగా చేసుకోవచ్చు కదా అని. బట్ ఆ సంఘటన అలాంటి ఇలాంటి సంఘటన కాదు. ఆ సిచ్యువేషన్ నుంచి తేరుకోలేకపోతున్నాం ఇప్పటికీ మేము. రియల్లీ అలాంటి ప్రాబ్లం కానీ అలాంటి సిచ్యువేషన్ కానీ ఎవరికీ రావద్దు. That was a big tragedy in our life. అటు అమ్మ నాన్న ఫ్యామిలీ, ఇటు నా నేను నా ఫ్యామిలీ చాలా స్ట్రగుల్ అయ్యాము. ఎగ్జాక్ట్లీ లాస్ట్ ఇయర్ దివాళీ రోజు నుంచి ఫోర్ టు సిక్స్ మంత్స్ అతలాకుతలం అయిపోయాయి మా టూ ఫ్యామిలీస్ కూడా. దివాళీ వస్తుందంటేనే భయం స్టార్ట్ అయిపోయినుండే మాకు ఈ ఇయర్. ఇంకా ఎన్ని రోజులు పడుతుందో మేము ఇదంతా మర్చిపోవడానికి, మళ్ళీ నార్మల్గా దివాళీ జరుపుకోవడానికి. దివాళీ అంటే భయం ఎప్పుడు పోతుందో. ఇన్ని రోజులు అంటే ఈ వన్ ఇయర్లో లాస్ట్ ఇయర్ దివాళీ నుంచి ఈ దివాళీ వరకు మధ్యలో ఎన్ని పండుగలు వచ్చినా let's move on అని జరిగింది మర్చిపోయి పండగలన్నీ కొంచెం బెటర్గానే జరుపుకున్నాం. బట్ దివాళీ వచ్చేసరికి ఒక్కసారిగా అందరి ముఖాల్లో డల్నెస్ వచ్చేసింది. ఆటోమేటిక్గా పండగ డల్గా జరిగిపోయింది. బట్ ఎనీవేస్ ఇప్పుడైతే అంత బాగానే ఉంది. పోనీలే, ఈ ఇయర్ కాకపోతే నెక్స్ట్ ఇయర్ బాగా సెలబ్రేట్ చేసుకోవచ్చు కదా.
ఇంకా నాలుగు ఉన్నాయి. Helicopter helicopter.
నేను తీసుకున్నా అంటే చూస్తాను. ఇది గోల్ అసలు.
అమ్మా.
ముట్టిచ్చేస్తే డేంజర్ డేంజర్ అయిపోతాయి. మా ఈ ముట్టిచ్చేస్తే అయిపోతాయి. నేను ముట్టిచ్చేస్తా. లక్ష్మీ బాంబు. సేమ్ కుక్కబడేసి లాగానే. అయ్యా, అయ్యా.
లైట్ కలర్
అరే ఇంకోటి తీసుకురా, ఇంకా పెన్సిల్ ఇంకోటి తీసుకురా, తీసుకురా.
అయిపోయింది అంతేరా. నీళ్ళలో ఎందుకు వేస్తున్నావు?
అవి మన దగ్గర కూడా ఉన్నాయి. ఆ చకిన్ దేశ పడబెట్టి ఏమన్నా నాలుగు నాలుగు డబ్బాలు ఉంటాయి. ఒకటి నువ్వు ఆడుకో.
పిల్లలు పటాకులు కాల్చేటప్పుడు మా నాన్న కూడా వచ్చారు పిల్లల్ని తీసుకెళ్ళడానికి అనమాట. వాళ్ళని మా నాన్న ఆఫీస్కి తీసుకెళ్ళి అక్కడ పూజ చేసి పటాకులు కాల్చి తీసుకొస్తారు. సో ఇది ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.